బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో తుఫాను ప్రభావంతో భారీ వర్షపాతం నమోదైంది. మండలంలోని పేరాయపాలెం గ్రామంలో దోర్నాలవాగు బ్రిడ్జిపై నీళ్లు పొంగిపొర్లాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. తుఫాను ప్రభావంతో అద్దంకి మండలం వ్యాప్తంగా మంగళవారం రాత్రి భారీ వర్షం కురిసింది. మండలంలోని గోపాలపురం నామ్ రోడ్డు హైవేపై వర్షానికి ఏర్పడిన గుంటల్లో లారీ ఇరుక్కొని ట్రాఫిక్ జామ్ అయింది. సమాచారం అందుకున్న అద్దంకి సీఐ సుబ్బరాజు సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకొని క్రేన్ సాయంతో పక్కకు తీయించారు.
అన్నా, ఫోన్ ఎత్తట్లేదు అన్న జేసీబీ వాళ్ళు.
పోతే నువ్వు ఆపుతాను, ఈ రోడ్డు మటుకు రాకూడదు.
నాజన గడ్డ పలుకుతోటి ఈ ఎత్తు గడ్డ వేసి
కొట్టలే, ఇంత గాడి కొట్టలేదు.
ఇటు తవ్వేసి ఇది వేద్దాం.
రాళ్ళు పడాలి, పెద్ద రాళ్ళు పడాలి.